Hello guys, welcome to Sri KNR foodies. ఈరోజు నేను ప్రిపేర్ చేసేదంటే టమాటో ఫ్రైడ్ రైస్ అండి. దాన్ని అయితే మీకు డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ టేస్ట్ అయితే చూపిస్తానండి. టమాటో ఫ్రైడ్ మీ అందరికీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే తెలుసు, మరి టమాటో ఫ్రైడ్ రైస్ అంటే ఆలోచిస్తున్నట్టున్నారు కదా, అదే అందుకనే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఓ లైక్ కొట్టేసేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా కొట్టేసేయండి. పక్కన ఒక చిన్న బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. ఇది కూడా కొట్టేసారనుకో ఏమవుతుందంటే మంచి మంచి వీడియోస్ నేను చేశాను అనుకో మీకు వచ్చేస్తాయి నోటిఫికేషన్. అలాగే ఇది ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ మాత్రం పెట్టకుండా మర్చిపోకండి. మరి టమాటో ఫ్రైడ్ రైస్ని డిఫరెంట్ స్టైల్లో టేస్టీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో మరి ఫుల్ వీడియో చూసేద్దామా. మరి
ఇక మొదలెడదామా?
మీకైతే ఆల్రెడీ చెప్పాను, డిఫరెంట్ స్టైల్లో టమాటో ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామని చెప్పాను. టమాటో ఫ్రైడ్ రైస్ కాబట్టి ఒక 4 అయితే టమాటాలు తీసుకోండి. టమాటాలు తీసుకొని మిక్సీ తెలుసు కదండి, అందులో పెట్టి మిక్స్ చేసేసేయండి. ఎలా మిక్స్ చేస్తారంటే మనం మ్యాంగో జ్యూసు ఇలాంటి జ్యూసులన్నీ చేసుకుంటాం చూడు, సేమ్ అలా రావాలండి. ఆ పిప్పి అయిపోవాలండి మొత్తం. ఇక టమాటో ప్యూరీ అయిందండి. టమాటో ప్యూరీ అయిపోయినట్టు తర్వాత ఒక పెద్ద ముకుడు తీసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మన రైస్కి తగినంత ఆయిల్ వేసేసుకోండి. తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇక తర్వాత ఏం చేస్తామంటే కొంచెం డిఫరెంట్ స్టైల్ అని చెప్పాను కాబట్టి బగారా సామాన్ వేసేసుకోండి. ఒక దాల్చిన చెక్క, ఓ 3 లవంగాలు, ఓ యాలకులు అలా అలా అని కొన్ని వేసి ఓ 2 బగారాకులు వేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆల్రెడీ టమాటో రైస్ అన్న కాబట్టి కొంచెం టేస్ట్ రావాలి కాబట్టి ఇవన్నీ వేసేసేయండి. తర్వాత కొంచెం స్పైసీనెస్ కోసం ఏం చేస్తున్నానంటే ఒక 4 పచ్చిమిర్చిలను మధ్యలో కోసేసి వేసుకున్నానండి. తర్వాత కొంచెం టేస్ట్ కోసం ఆనియన్ కూడా వేసేసుకున్నాను. మీరు కూడా ఆనియన్స్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అన్నీ మంచిగా ఫ్రై అయిపోతే కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి అండి. సాల్ట్ ఎందుకు వేసుకున్నానంటే ఆ మొత్తం ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ బగారా సామాన్ అన్నీ మంచిగా ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో సూపర్గా ఫ్రై అయిపోతుంది. ఇక ఫ్రై అయిపోయిందండి. ఇక ఏం చేస్తామనంటే టర్మరిక్ పౌడర్ అండి, పసుపు అదొకటి 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. బాగా వేసుకోకండి, చేదవుతుంది. ఇక సరే అది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాత్రం మాడిపోతుందండి. మరి మాడిపోవద్దు మరి అట్లా అని చెప్పి టైం పడుతుంది కదా. ఇక మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకో మనకు కరెక్ట్ పర్ఫెక్ట్లో అయిపోతుందండి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇక ఫ్రై అయిపోతుంది కదా, ఇంతకుముందు మనం టమాటాను మిక్స్ పెట్టుకున్నాం కదా, అది పోసేద్దాం. అది పోసేస్తుంటేనే స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి.
ప్యూరీ అండి, టమాటో ప్యూరీ సేమ్ కిచప్ లాగా కనబడుతుంది కదా, టమాటోతోటే కిచప్ చేసేది. సరే ఓకే, టమాటాతో కిచప్ చేస్తారు కాబట్టి ఇప్పుడైతే మనం చూస్తుంటేనే టమాటా కర్రీ లాగా కనబడుతుంది. టమాటా అంటే నార్మల్గా చిన్న చిన్న పీసెస్ లాగా వేసి అది చేస్తారు టమాటా కర్రీ. బట్ ఇప్పుడు మనం tomato fried rice and different tasty కావాలి కాబట్టి కొంచెం ఇక డిఫరెంట్ స్టైల్లో వేసేద్దాం. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసేసుకుందామండి. వాటర్ పోసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టేసుకోండి. ఎలా గోలాలంటే అందులో మన టమాటా ప్యూరీలో ఉన్న పచ్చిదనం అంతా పోవాలండి. టమాటాలో ఉన్న పచ్చిదనం అంతా పోయే విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా దగ్గరగా అయిపోయిందండి. అందులో ఉన్న వాటర్ అంతా పోయింది, అలాగే పచ్చిదనం అంతా పోయింది. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇక సరే ఏం చేద్దామనంటే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, మీకు తగినంత వేసుకోండి. బాగా స్పైసీ కావాలంటే కొంచెం వేసుకోండి, ప్రాబ్లం లేదు. తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత సాల్ట్ అండి, ఇంతకుముందు ఆల్రెడీ వేసాం, బాగా వేయకండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇక మొత్తం కలిపేసుకోండి. చూస్తున్నారు ఎర్ర ఎర్రగా కనబడుతుంది కదా. సేమ్ మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రాసెస్ అనుకుంటాం కానీ కాదండి, డిఫరెంట్ స్టైల్. ఇప్పుడు అది డైరెక్ట్ మనం అన్నంలో వేసుకొని కలుపుకొని తినచ్చు. బట్ మంచి టేస్టీ టేస్టీగా fried rice type tasty taste రావాలి కాబట్టి మంచిగా గోలని కారము మసాలాలు అన్నీ గోలాయి. ఆయిల్ మనకు పైకి వచ్చింది కాబట్టి ఏం చేద్దామనంటే ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి మనకు అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయింది. ఆ ఉప్పు, ఆ ధనియాల పొడి, ఆ కారం అంతా మంచిగా మిక్స్ అయిపోయింది. దగ్గర కూడా అయిపోయింది. అసలు చూస్తుంటే డైరెక్ట్ మనం టమాటా చట్నీ లాగా కనపడుతుంది కానీ కాదండి. ఇక సరే ఇప్పుడు ఏం చేద్దామనంటే ఫైనల్ టచ్గా రైస్ అయితే వేసుకుందామండి. రైస్ మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే వేసేసుకోండి. నేనైతే ఒక 3 మెంబర్స్ చేస్తున్నాను. మీరు కావాలి అని అంటే ఎక్కువ మందికి కాబట్టి ఎక్కువ మంది అనుకుంటే ఎక్కువ టమాటాలు కోసేసుకోండి, అలాగే ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోండి. నేను ఒక 3 మెంబర్స్ పరంగా చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇక ఏం చేస్తారంటే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా కలిపేసుకోండి. ఇక మంచిగా కలిపేసుకున్న తర్వాత ఎలా అంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అలా కలుపుకున్నారనుకో సూపర్గా మొత్తం అది రైసు మంచిగా కలుపుతుందండి. చూస్తుంటేనే నోరూరుతుందండి, వేడి వేడిగా పొగలు పొగలు కక్కుతుంది కదా. ఈ టేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కావాలి అని అంటే డైరెక్ట్గా వడ్డించుకోవచ్చు, బట్ హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్ ఇప్పుడు ఫ్రైడ్ రైస్ అని అన్నప్పుడు రైస్ని ఫ్రై చేయాలి కదా, కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా అలా అని టాస్ చేయండి. టాస్ అంటే తెలుసు కదా, అదే అండి అటు ఇటు దొర్లించడం.
రైస్ని అలా అలా దొర్లించిన తర్వాత ఇక మనకైతే టమాటో ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్ టచ్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఇక కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి మనకు వేడి వేడిగా టమాటో ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మరి తినడానికి నేను రెడీ కాబట్టి మీరు కూడా చూసేసి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తాయి. చూస్తుంటేనే నోరూరించే వేడి వేడి టమాటో ఫ్రైడ్ రైస్ అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలపండి. 100% చెప్తున్నాను, సూపర్గా ఉందని కామెంట్లో చెప్తారు మీరైతే. ఇప్పుడైతే రెడీ అయిపోయింది కాబట్టి నేను తినేస్తాను మరి. Thank you అండి, బాయ్.
Yeah.